తెలంగాణలోని *కాంగ్రెస్ ప్రభుత్వం* ఈ విషయంపై స్పష్టమైన ప్రకటన చేసింది. ఆ ప్రకటనలోని ముఖ్యాంశాలు ఇక్కడున్నాయి. న్యాయ పోరాటం. ప్రభుత్వ భూమిని కాపాడటానికి కోర్టుల్లో న్యాయపోరాటం చేశామని ప్రభుత్వం తెలిపింది. హెచ్సియు భూమి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియు నుండి ఒక్క అంగుళం భూమి కూడా తీసుకోలేదని *కాంగ్రెస్ ప్రభుత్వం* స్పష్టం చేసింది. రెండు వేల నాలుగులోనే ప్రభుత్వం హెచ్సియుకు మూడు వందల తొంభై ఏడు ఎకరాల భూమిని కేటాయించింది. అదే సమయంలో హెచ్సియు నుండి నాలుగు వందలు ఎకరాల భూమిని ప్రభుత్వం తీసుకుంది. సాఫ్ట్వేర్ హబ్. ఈ ప్రాంతాన్ని సాఫ్ట్వేర్ హబ్గా మార్చి లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. వాస్తవాలు. రెండు వేల నాలుగులో అప్పటి ప్రభుత్వం నాలుగు వందలు ఎకరాలకు బదులుగా గోపన్పల్లిలో మూడు వందల తొంభై ఏడు ఎకరాలను హెచ్సియుకి కేటాయించింది. మరియు తరువాత ఆ మూడు వందల తొంభై ఏడు ఎకరాలలో కూడా కొంత భూమిని వేరే సంస్థలకు కేటాయించింది. హెచ్సియు భూముల విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఈ నాలుగు వందలు ఎకరాలను కాపాడి అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఒక కార్యాచరణ రూపొందించామని ప్రభుత్వం తెలిపింది.